MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు హెల్త్ కోచ్ డాక్టర్ పవన్ గారు. సో ఫ్యాట్ విషయానికి వస్తే మనకి ప్రోటీన్ కానీ క్యాలరీస్ కానీ ఎంత అవసరమో ఫ్యాట్ కూడా అంతే అవసరం అని చెప్తుంటారు. మరి ఫ్యాట్ అంటే ఏంటి? చాలామంది గీ తినద్దని చెప్తుంటారు, ఆయిల్స్ తగ్గించమంటారు. నిజంగా ఫ్యాట్ అనేది మన బాడీకి అవసరమా? ఈ టాపిక్ గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సో ఫ్యాట్ చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు, బట్ అందరికీ అర్థమయ్యే విధంగా ఫ్యాట్ మన బాడీకి ఎందుకు కావాలి, ఎంత తీసుకోవాలి, ఎక్కడ మనం స్టాప్ చేయాల్సి ఉంటుంది, ఈ విషయం గురించి మాట్లాడదాం.
అవును. ఓకే. ఆ! హ్మ్. ఓకే. సో, ఫ్యాట్స్ విషయానికొస్తే 2 రకాలుంటది. అంటే లైక్ సాచురేటెడ్ ఫ్యాట్స్ గాని, అన్‌సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటది. ఇది ఫుడ్స్ ద్వారా అనుకుందాం. But good fats, bad fats అంటే అందరికి అర్థమయ్యే భాషలో అంటే వాడుక భాషలో మాట్లాడాలంటే గుడ్ ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్. మంచి ఫ్యాట్, చెడు ఫ్యాట్ ఇట్లా 2 రకాలుగా డివైడ్ చేస్తే, ఇప్పుడు గుడ్ ఫ్యాట్స్ ఉంటదనుకో, ఇప్పుడు చాలామంది లైవ్ ఎగ్జామ్ అంటే నార్మల్‌గా చెప్పేస్తాను. లైక్ ఇప్పుడు కట్టెపుల్లల్లాగా ఉంటారు కొంతమంది బక్కగా ఇట్లా దొబ్బితే అట్లా గాలికి పోయేటట్టు ఉంటారు.
అవును.
వాళ్ళకి ఫ్యాట్ పర్సెంటేజ్ 0 ఉంటది. 0 గాని 1%, 2% చూస్తుంటాం. చాలామంది అట్లాంటి వాళ్ళలోనే హార్ట్ అటాక్స్ ఎక్కువ ఉంటాయి. చాలామంది తెలీదు.
సన్నగా ఉండే వాళ్ళలోనా?
సన్నగా ఉండే వాళ్ళల్లో కూడా హార్ట్ అటాక్ ఉంటాయన్నమాట. తెలియక ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నాలెడ్జ్ షేర్ చేయడానికి రియాలిటీగా ఉన్నది చెప్తున్నానన్నమాట. లైక్ శ్యామ్ సార్ అని ఉంటారు. ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అంటే almost top most cardiologist in ఎక్కడ కిమ్స్‌లో వర్క్ చేస్తారు. ఒక ఆల్మోస్ట్ మన ఇండియా గర్వించదగ్గ డైరెక్టర్ కూడా కార్డియాక్ స్టంట్ జరిగింది.
ఓకే.
అది ఎవరికి తెలీదు. బట్ నా వల్ల చెప్పాలనుకోవట్లేదన్నమాట. బట్ జరిగింది. అంత పెద్ద టాప్ మోస్ట్ డైరెక్టర్, ఇండియా మొత్తం గర్వించదగ్గ డైరెక్టర్‌కే కార్డియాక్ హార్ట్ సర్జరీ జరిగి స్టంట్ జరిగింది.
ఓకే.
బట్ ఏ న్యూస్‌లో లేదు, ఎక్కడ లేదు. ఆయన మాకు చెప్తాడు కాబట్టి, మాకు కొలీగ్ అంటే తెలిసిన వ్యక్తి అవ్వడం వల్ల ఇట్లా గాని దాసరి నారాయణరావు గాని చాలా మందికి ఆయన స్టంట్స్ సర్జరీస్ జరిగాయి హార్ట్ ఆయన దగ్గరే. బట్ ఆయన అంటే చెప్పేటప్పుడు గాని, మాకు అడిగేటప్పుడు గాని మేము నాలెడ్జ్ షేర్ చేసుకోవాలనుకున్నాం. బట్ మేము ఎప్పుడైనా గాని పెద్దవాళ్ళు గాని, వాళ్ళు చెప్పే నాలెడ్జ్‌ని గాని, మా సైడ్ ఎవరెంత నాలెడ్జ్ ఇచ్చినా మాకు ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇప్పుడు గుడ్ ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్ అంటే ఈ 2 ఫ్యాట్స్ ఎంత అవసరమో బాడీకి, ఎంత ఉండకూడదు అనేది నేను చెప్తాను. ప్రతి మనిషి ఇప్పుడు 2000 క్యాలరీస్ అంటే ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలంటే ఒక అంటే మినిమమ్ అంటే అట్‌లీస్ట్ ఒక 44 గ్రామ్స్ కానీ లేకపోతే maximum 77 grams of fat percentage తీసుకోవాలి పర్ డేకి. సో ఇది కాకుండా నేను అసలుకి ఫ్యాట్స్ తినను, జస్ట్ నేను వెజిటేబుల్స్ వీటితోనే తింటానన్నా కూడా హార్ట్ అటాక్ కానీ, పాల్పిటేషన్స్ కానీ, వైబ్రేషన్స్ కానీ, స్కిన్ అంతా ఇక్కడ పల్చగా అయిపోవడము, పేల్ అయిపోవడము, హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఇవే అనమాట. ఎప్పుడైతే ఫ్యాట్స్ లేకున్నా కూడా ఇప్పుడు చాలా మంది అంటారు, సార్ నాకు కొవ్వు దండిగా ఉంది మళ్ళీ ఫ్యాట్స్ రావా అంటారు.
<laughs> ఓకే.
వా అట్లా కాదు, పర్సంటేజ్ నేను అందుకే చెప్పాను కదా, ఎంత పర్సంటేజ్లో ఉండాలి, ఎంత పర్సంటేజ్ ఉండకూడదు అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్గాన్స్ ఉంటాయి, కిడ్నీ కానీ, లివర్ కానీ, లంగ్స్, అంటే ఈ ఆర్గాన్స్ చుట్టూ కూడా కుషన్ లాగా అంటే ఫ్యాట్ అంతా డిపాజిట్ అయి ఉంటుంది అనమాట. ఎందుకు? ఆ ఆర్గాన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉంటాయి అనమాట.
ఓకే.
సో నేను లేదు సార్ నేను ఇంకా ఒక 10 కేజీలు తెచ్చి ఆ ఆర్గాన్స్ చుట్టూ ఇంకా కాపాడుతానంటే అట్లా కాదు.
ఓకే.
సో నేను చెప్పినట్టు ఈ పర్సంటేజ్ మేనేజ్ చేసుకుంటూ ఉంటే ఏం కాదు. పర్సంటేజ్ చూసుకోవాలన్నమాట. అంటే బాడీలో ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఎంత 22% ఆఫ్ బాడీ ఫ్యాట్, లేకపోతే నేను దీనికంటే 100 మోస్తాను సార్ అంటే అది వేరే విషయం, హార్ట్ అటాక్ వచ్చి పోతారు, అది వేరే విషయం.
<chuckles>
బట్ ADEK అని ఉంటుంది, అంటే vitamin A, vitamin D, vitamin E, K.
And K.
ఈ పేర్లు ఎందుకు నేను ఇవే చాలా వైటమిన్స్ ఉన్నాయి, ఎందుకు ఈ 4 పేర్లు చెప్పానంటే these are the fat soluble vitamins. అంటే
ఓకే.
ఈ అబ్జార్బ్ అంటే ADEK కొంతమంది వినే ఉంటారు, వైటమిన్ డి ఎంత తీసుకున్నా కూడా అబ్జార్ప్షన్ రేట్ లేదు లేకపోతే అని వినుంటాం. అంటే వాళ్ళల్లో అంటే ఆ ఫ్యాట్కి సంబంధించిన టిష్యూ లేకపోవడం, ఫ్యాట్ పర్సంటేజ్ లేకపోవడం వల్ల కూడా ఉంటుంది.
ఓకే.
అంటే ఈ వైటమిన్ ADEK absorption rate ఉండాలంటే మినిమం అంటే మినిమం ఫ్యాట్ ఉండాలి బాడీలో. నెక్స్ట్ హార్మోన్స్, టెస్టోస్టిరాన్ అవ్వచ్చు, ఈస్ట్రోజిన్ అవ్వచ్చు, వీటి అంటే ప్రొడక్షన్ కానీ అంటే ఏమంటారు దీన్ని అంటే ప్రొడక్షన్ జరగడానికి ఫ్యాట్ పర్సంటేజ్ అవసరం అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొన్ని ఉంటుంది అంటే సేమ్ లైక్ ఫ్యాట్ ఎప్పుడైతే సాచురేట్, నేను ఇందాక ఇక్కడ కట్ చేశాను, సాచురేటెడ్ ఫ్యాట్స్ అండ్ సాచురేటెడ్. సరే, ఏం ఫ్యాట్స్ ఏం తింటే నాకు గుడ్ ఫ్యాట్స్ వస్తాయి, బ్యాడ్ ఫ్యాట్స్ అనేది కూడా తెలియాలి చాలా మందికి.
Unsaturated fats.
అంటే లైక్ ఇప్పుడు కొన్ని క్యాష్యూ ఉంటుంది, సీడ్స్ ఉంటాయి, ఎనీ టైప్ ఆఫ్ నట్స్ కానీ, వీటిలో ఫ్లాక్ సీడ్స్ అని, వీటిలో ఏముంటాయంటే గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇంకోటి ఆలివ్ ఆయిల్, అవకాడో, వీటన్నిటిలో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇప్పుడు బ్యాడ్ ఫ్యాట్స్ ఏమిటి కింద వస్తాయంటే మల్టిపుల్ టైమ్స్ అంటే ఆయిల్ యూస్ చేస్తాం చూడండి, ఎప్పుడైతే
బాగా వేసి వేసి ఉన్న yeah!
డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కానీ, it all comes under bad fats కింద వస్తుంది. మల్టిపుల్గా యూస్ చేయడం వల్ల అయాన్స్
యూజ్ చేసిన ఆయిల్‌లో చేసిన ఫుడ్స్.
ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల, సాచురేషన్ ఎక్కువ అవ్వడం వల్ల అవి ట్రాన్స్ ఫ్యాట్స్ కింద రిలీజ్ అయిపోతాయి అన్నమాట. సో అలాంటివి బాడీకి అస్సలు తీసుకోకూడదు.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే చాలా మందిలో ఉండే మిత్ ఏంటంటే, ఇప్పుడు ఫ్యాట్ సార్ బాగానే చెప్పాడు, మరి సార్ ఇంత గుడ్ ఫ్యాట్స్ గురించి ఇంత మంచి చెప్తున్నాడంటే మనం మోసేద్దాం ఇప్పటి నుంచి ఫ్యాట్స్ అని చెప్పి అనుకుంటారు. బట్ ఏ ఫ్యాట్స్ తినాలని కూడా తెలుసుకోండి. గుడ్ ఫ్యాట్సా బ్యాడ్ ఫ్యాట్సా అనేది తెలుసుకొని తినండి. బట్ అది కూడా నేనేం చెప్పాను, సార్ చెప్పాడు మళ్ళీ గుడ్ ఫ్యాట్స్ అంటే సార్ మీరు అన్నట్లు ఫ్లాక్స్ సీడ్స్లో మంచిగా ఉంటుంది, దాన్ని కేజీలు కేజీలు రోజు తింటానంటే కేజీలు కేజీలు ఇంత ఫ్యాట్ వస్తుంది, అప్పుడు నన్నే వచ్చి నా దగ్గర రాకూడదు.
<laughs> పెరిగిపోతుంది.
సో నేను చెప్పింది 77 గ్రామ్స్ మాత్రమే తినాలని చెప్పాను. ఇది నెత్తిలో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మన బ్రెయిన్ ఉంది. బ్రెయిన్ చుట్టూ 60% ఆఫ్ అంటే ఫ్యాట్ మొత్తము ఆక్యుపై చేసి ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఫ్యాట్ అనేది చాలా మంచిది. ట్రై టు కన్జ్యూమ్, అంటే ఫ్యాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. నేను కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. కొంతమంది ఉంటారు, అంటే నేను వేగన్స్ ఉంటారు, నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. వేగన్స్ వాళ్ళు చాలా అంటే పకడ్బందీగా ఉంటారు, ఇది తినకూడదు ఇట్లా అంటుంటారు. అంటే వాళ్ళతో మాట్లాడాలంటేనే కూడా భయం. అంటే ఎట్లుంటారంటే రైట్స్ అవి ఇవి అంటుంటారు అనమాట. మీరు చేయండి రైట్స్, బట్ తెలుసుకోండి. మీరైనా సరే వేగన్స్ ఎవరైనా అయినా ఇది కానీ, ఈ వేగన్స్ ఉండే వాళ్ళకి ఎందుకు ఆ విప్లవ భావం ఎక్కువ అవుతుంది అలా అర్థం చేసుకోవాల్సింది. మీరు కంప్లీట్గా ఈ ఆకుల పైన డిపెండ్ అయ్యే వాళ్ళు, ఎక్కువ ప్లాంట్ బేస్డ్ ఉండే వాళ్ళు కొద్దిగా ఆలోచించుకోండి.
Plant based food.
మినిమం అంటే మినిమం ఫ్యాట్స్. నాకు తెలిసిన వాళ్ళు వేగాన్లు అందరూ చాలామంది కట్టె పుల్లలనే చూస్తాను అనమాట నేను. మళ్ళీ వాళ్ళకి నోరు దేవుడు ఎక్కడి నుంచి ఇచ్చాడో తెలియదు కానీ అరుస్తుంటారు, ఇది చేస్తుంటారు. అమ్మో ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ వాళ్ళతో చాలా డేంజర్ అనిపిస్తుంది. సో అవి ఎందుకో హార్మోనల్ కానీ లేకపోతే ఆ విప్లవభావం రావడానికి కారణం ఏంటంటే వాళ్ళకి కావాల్సినంత హార్మోన్ ప్రొడక్షన్ కానీ లేకపోతే కావాల్సిన బ్రెయిన్లో ఉండే ఈ ఫ్యాట్ పర్సంటేజ్ లేకపోవడం వల్ల, లేకపోతే ఫుడ్ వాళ్ళు ప్రతీదీ రిస్ట్రిక్టెడ్గా ఉండడం, ఇవి తినకూడదు అవి తినకూడదు, ఫ్యాట్ పర్సంటేజ్ చూసుకోకపోవడము, సో ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో మ్యాక్సిమం అయినంత వరకు గుడ్ ఫ్యాట్స్ బ్యాడ్ ఫ్యాట్స్లో ఏవైతే ఉన్నాయో డివైడ్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. Will be more happiest person. ఇంకొకటి ఏంటంటే వినుంటాం లైక్ ఉపవాసం అంటే లైక్ మహాత్మా గాంధీ కానీ చాలామంది ఉప్పు సత్యాగ్రహాలు లేకపోతే ఉపవాసాలు, కొంతమంది పొట్టి శ్రీరామ్ చాలామంది ఇన్నిన్ని నెలల వరకు ఉపవాసం ఉన్నారన్నారు.
అవును.
కేవలం just because of fat. Fat అనేది ఏం చేస్తుందంటే ఇది ఎనర్జీ స్టోరేజ్ అనమాట. అంటే ఎప్పుడైనా బాడీలో ఏం లేదనుకో ఈ ఫ్యాటే ఆ బాడీ తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది అనమాట. ఎక్కడి నుంచి తీసుకోవాలంటే under the process of glycolysis అంటామన్నమాట. Fat నుంచి గ్లైకోజన్గా కన్వర్ట్ అయ్యి గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి బాడీ అంతా యూజ్ చేసుకుంటుంది. సో ఇదంతా ఎక్కడ జరుగుతుంది అంటే లివర్లో జరుగుతుంది అనమాట ఈ ప్రాసెస్ మొత్తం.
ఓకే.
సో బాడీలో ఫ్యాట్ అనేది అవసరము. సో ఎవరైనా సరే నేను జీరో మెయింటెనెన్స్ చేస్తున్నాను, ఫ్యాట్ లేకుండా ఉన్నాను అంటే మీరు త్వరగా టప్పం కడతారని అర్థం.
<chuckles> పాపం.
సో, అంటే సో, ఫ్యాట్ మినిమమ్ అంటే మినిమమ్ మెయింటైన్ చేయండి. అట్లీస్ట్ 10% 15% మెయింటైన్ చేయండి.
చేయాలి.
ఫీమేల్‌లో ఎంత మెయింటైన్ చేయాలి, మేల్‌లో ఎంత మెయింటైన్ చేయాలనేది చెప్తాను. మేల్‌లో వచ్చేసి 15% బాడీ ఫ్యాట్ ఉండాలి. ఫీమేల్స్‌లో వచ్చేసి ఎందుకంటే ఇక్కడ పెల్విస్ గాని, అంటే ఈ రీజియన్ మొత్తం అబ్డామినల్ రీజియన్ ఎక్కువ ఫ్యాట్స్ అవసరము ఆ స్టోరేజ్‌కి గాని అవసరం కాబట్టి 25% ఉండాలి ఫీమేల్స్. మేల్స్‌లో వచ్చేసి 15% ఉండాలి. ఫీమేల్స్‌లో 25% ఉండాలి. మెయింటైన్ చేసుకోవచ్చు. గుడ్ ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్ తెలుసుకొని తినండి. సెట్. ఇబ్బందేం లేదు.
ఓకే. ఓకే. అండ్ మనం ఇందాక మాట్లాడుకుంటున్నట్టుగా సాచురేటెడ్, అన్సాచురేటెడ్.
అవును.
ఇప్పుడు మీరు అన్నారు డ్రై ఫ్రూట్స్ కానీ సీడ్స్ కానీ దీని నుంచి వచ్చేవి బాగా తీసుకోవచ్చు అని చెప్పి.
అవును.
నా డౌట్ ఏంటంటే సమ్ కరోనా టైంలో వాళ్ళు ఎక్కువగా జీడిపప్పు ఎక్కువ తినడం వల్ల హార్ట్ అటాక్స్ వచ్చాయి అనేది ఒక వాదన.
హ్మ్. హ్మ్.
నేను చెప్తాను డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ఎందుకు వస్తాయి, అది తీసుకోవాల్సిన దాంట్లో తీసుకుంటే రావు అని చెప్పి. ఇఫ్ ఏదైనా ఇది కూడా ఎక్కువగా తీసుకుంటే నిజంగా అలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందా?
హ్మ్. నిజంగా ఉండొచ్చు. మన వాళ్ళకి ఏది ఆగదు. చెప్పిన వెంటనే కరోనా వచ్చింది చక్క చక్క తినేయాలి. ఆమ్ ఆమ్ ఆంబోతులాగా తినడం గాకుండా ఎంత తినాలో అంతే తినాలి. అంటే ఇప్పుడు మినిమమ్ క్వాంటిటీ ఇంత ఇచ్చారనుకోండి. ఇప్పుడు ఎంత తీసుకోవాలో ఒక మన ఫిస్ట్ సైజ్ అంత ఎంత దొరికితే అంత తినేయాలి. ఇట్లాంటి ఫిస్టులు నాకు 20 పడతాయి అంటే అట్లా తింటే మాత్రం పోతారు మళ్ళీ. అట్లా కాకుండా మినిమమ్ అంటే ఎంత పర్సెంటేజ్‌లో అంత తింటే ఏం కాదు. నేను అంతే అంటున్నాను కదా! ఫ్యాట్ గుడ్ ఫ్యాట్ అయినా సరే, ఏ ఫ్యాట్ అయినా నేను ఎంత చెప్పాను?
అతిగా తినొద్దు.
77-44 గాని 77 గ్రామ్స్ తీసుకోవాలని చెప్పాను. నేను 1000 గ్రాములు తిని నేను తొడగొడతానంటే కష్టం. చాలా కష్టం. సో, అది నిన్ను తొడగొడతది.
ఓకే. <chuckles>
హార్ట్ అటాక్ వచ్చి పోతావు. అది మీరు అడిగిన దాంట్లో జెన్యూన్ క్వెషన్. చాలా మంది మల్టీ విటమిన్‌లు తీసుకున్న వాళ్ళు కూడా చాలా మందున్నారు. వాళ్ళకి దిక్కుమాలినవి ఏడి అంటే లైక్ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ తెలీదు. ఏం తెలీదు. ఊరికే మింగడం. అమ్మో! కరోనా వచ్చింది మింగేయడం, మింగేయడం.
అవును. అవును.
సో, ఇలా కాకుండా ఎంత తీసుకోవాలి? ఆర్‌డీఏ ప్రకారం అంటే రికమెండెడ్ డైటరీ అలయన్స్ ప్రకారం ఎంత తీసుకోవాలనేది వాడికి ఏదో తలతిక్క మాసిలాగా పెట్టుకొని రాయలేదక్కడ వాడు.
<clears throat>
వాడు రియల్‌గా అంటే ఈ డోసేజ్ ఎక్కువ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ట్రయల్స్ జరుగుతాయి గదా! మనకి ట్రయల్స్ అని ఉంటాయన్నమాట రీసెర్చ్‌లో. ఆ ట్రయల్స్‌లో జరిగినప్పుడు మోతాదు ఎక్కువ ఇయ్యడం వల్ల ఎంతయింది? ఎక్స్‌పైరీ ఒక ఒక ఫుడ్ పైన ఎక్స్‌పైరీ డేట్స్ అని రాస్తారు. ఎందుకు? ఆల్రెడీ వాళ్ళు వాడడం వల్ల ఫంగస్ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల అలా జరిగి ఎక్స్‌పైర్ ప్రొడక్ట్స్ వాడొద్దు అని ఉంటది. సరే ఒక రోజు, 2 రోజులు వాడినా ఏం కాదనుకో. బట్ చాలా లాంగ్ రన్‌లో ఎక్కువ వాడేది. మాక్సిమం అంతవరకు ఎప్పుడైనా ఎక్స్‌పైరీ కనిపిస్తే అక్కడ కట్. ఆర్‌డీఏ ప్రకారం చిన్న పిల్లలు ఇంత వాడాలి, పెద్దవాళ్ళు ఇంత వాడాలంటే ఇంతే వాడాలి. నేను అధికమించి హెల్త్‌కి చాలా మంచిది అసలుకి అబ్బా! దీని నుంచి వాళ్ళు అంటే పోతారు. అది కరెక్టే. Correct question.
Okay. So, ఇప్పుడు మనం రీల్స్‌లో చూస్తుంటాం. ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో ప్రతి వాళ్ళు డ్రై ఫ్రూట్, డ్రై ఫ్రూట్ నేను ఇలా సోక్ చేసుకుంటున్నాను. అసలు ఇది తింటే ప్రోటీన్ వస్తది. ఇది తింటే అసలు మీకు రక్తహీనత తగ్గిపోతదని బోలెడన్ని వీడియోస్ వస్తున్నాయి కదా!
<clears throat> అవునవును.
ఫర్ మీరు అన్నట్టుగా అన్ని డ్రై ఫ్రూట్స్, నట్స్ హెల్తీగా తిందామని అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంత క్వాంటిటీస్ తీసుకోవాల్సి ఉంటుంది ఓవరాల్గా వన్ డేకి?
ఆ!
Either male or female ఎంత తినాల్సి వస్తుంది?
ఆ! okay. Okay. ఇప్పుడు క్యాష్యూ అనుకోండి, మోతాదులో అంటే 10 తీసుకోవచ్చు.
హ్మ్.
కాలిక్యులేటెడ్‌గా అవి 10 డ్రై ఫ్రూట్స్.
మన వాళ్ళు ఒక్క దాంతో ఆగరు కదా!
ఆ!
లైక్ క్యాష్యూ, బాదం, పిస్తా, అంజీర్ అని సమ్ అన్ని all mix dry fruits, sunflower seeds, pumpkin seeds మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎవ్వరు అసలు హెల్త్ అవేర్నెస్ అంటే ఇక అదేనేమో డ్రై ఫ్రూట్ జ్యూస్ అనే స్టేజ్కి వచ్చేసాం మనం.
అవును. అవును. అవును.
ఆ ఆల్ మిక్స్ కొట్టినప్పుడు అది క్వాంటిటీ ఎంతకు మించకుండా ఉంటే బాగుంటుంది?
ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువుంటది. అదే చెప్పాం గదా! పర్సెంటేజ్ ఎక్కువ మోతాదులో ఫ్యాట్స్ అనేటివి ఎక్కువ అవ్వడం వల్ల గూడా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
హ్మ్.
అసలు నేను ఇంత డైట్ చేస్తున్నా ఎందుకు తగ్గట్లేదంటే ఇలాగే అనమాట. ఇష్టం వచ్చిన డైట్స్ చేయడం.
హ్మ్.
సో, అలా కాకుండా కొన్ని ఉంటాయన్నమాట. అంటే లైక్ మినరల్స్ గాని, అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటాయన్నమాట. అంటే essential amino acids, non essential amino acids ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉన్నాయనుకోండి, మన బాడీలో ప్రొడ్యూస్ కావు. You have to take it from outside.
హ్మ్. Okay.
Non essential amino acids ఉంటాయి. మన బాడీలోనే ఫ్రీగా ప్రొడ్యూస్ అయిపోతుంటాయన్నమాట.
హ్మ్.
చాలా ఉన్నాయి. అంటే లైక్ వాలిన్ అని, లూసిన్ అని, లైసిన్ అని, సిస్టోనిన్ అని, థ్రియోఫైనిన్ అని, అంటే ఈ పేర్లు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఈ essential non essential amino acids బాడీకి అవసరం. అంటే ఇప్పుడు మెయిన్ థింగ్, ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్‌లో ఉంటాయంటే అమైనో యాసిడ్ ప్రొఫైల్స్ ఉండవు. So, you have to take it.
హ్మ్.
ఇప్పుడు మనకి అంటే తయారు చేసేది వే ప్రోటీన్ గాని గమనిస్తే అన్ని గంటల తరబడి అంత ఫ్యాక్టరీ పెట్టి వాళ్ళు ఊరికే అనుకుంటే, ఇప్పుడు మీలాగే మీరు చిట్కాలు చెప్తారు కదా! ఇవన్నీ వేసుకోండి, ఇంత వేసుకోండి, ప్రోటీన్ బార్ తాగేసేయండి అంటారు. ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళందరూ అడుక్కుని తినాలా చెప్పు?
హ్మ్.
వాళ్ళు ఆ ప్రాసెస్ ఏంటి?
హ్మ్.
ఆ టెంపరేచర్ మెయింటైన్ చేస్తారు. 200 డిగ్రీల్లో హీట్ చేసి, అయాన్స్ ఎక్స్‌చేంజ్ చేసి, నెక్స్ట్ ఆ ఫిల్టరేషన్ మెంబ్రేన్ ద్వారా వచ్చిన పౌడర్‌ని అంటే ఆల్మోస్ట్ మిల్క్‌ని సెపరేట్ చేయడము, వేని సెపరేట్ చేయడము, ఇంతగానం కష్టపడేది మీరు 2 నిమిషాలు చిట్కా అగ్గిపెట్టి గ్యాస్ అంటించేసి చిట్కా చెప్పేస్తారు. అన్నీ మళ్ళీ వాళ్ళు ఎంత బాగా చెప్తారంటే 24, 50 గ్రాముల ప్రోటీన్ వస్తది తినేయండి అంటారు.
యెస్. హ్మ్.
అర్రే! మీరు చెప్పేది కరెక్టే. దాంట్లో ఎంత ఫ్యాట్ పర్సెంటేజ్ ఉంటుంది, అది ఎంతవరకు నా బాడీకి యూజ్ అయితుందనేది కూడా చెక్ చేసుకోవాలి.
యెస్. హ్మ్. హ్మ్.
So, end of the day branched chain అంటే BCAA branched chain amino acid profile ఉందా లేదా? మినరల్స్ ఎంతుంది? ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంతుంది? చెక్ చేసుకొని మీరు తీసుకుంటే ఇబ్బందేం లేదు.
హ్మ్.
లైట్‌గా లిమిటెడ్‌గా తీసుకోవాలి.
హ్మ్.
ఒక పెద్ద పెద్ద కప్పులు కాకుండా ఇవి కాకుండా తీసుకుంటే they are full అంటే మంచిగుంటారు.
హ్మ్. ఓకే. ఓకే. ఏం తిన్నా గాని లిమిటెడ్ వేలో తినాలి.
తీసుకోవాలి.
ఏం తిన్నా గాని. <chuckles> ఏం తిన్నా అంటే మళ్ళీ మీరు అన్నీ కలిపి కొట్టేయకండి.
హ్మ్.
బజ్జీలు ఇందాక చెప్పినట్టుగా సాచురేటెడ్, అన్‌సాచురేటెడ్ ఏంటి అనేది ఎక్కువగా ఇంట్లో చేసుకొని తినడానికి, హెల్తీగా తినడానికి ట్రై చేయండి.
ఆ!
అండ్ ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ పవన్ సార్ త్రూ చేస్తూనే ఉంటాము. Thank you so much అండి.
Thank you. Thank you.